మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు మన ఛానల్ నెంబర్కి. ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో మనకి అబ్రాస్ అదేవిధంగా ఎర్రనెమిలి ఏ కలర్కైనా వచ్చిద్దని చెప్పి బ్రదర్ అన్నారు. అది టైమింగ్ని బట్టి కలర్ మారిద్దో ఏమో మనకైతే అంతగా ఐడియా లేదు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు అవైలబుల్ ఉంది. దీని యొక్క డీటెయిల్స్ హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపల ఉన్నిద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పదిహేను నెలలు, వయసు పదిహేను నెలలు, హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర అలా ఉండిద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క address Telangana state, Khammam district, Sathupalli. Telangana state, Khammam district, Sathupalli. Transport availability ఉంది. ధర ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ధర ఐదు వేల ఐదు వందలు. ఈ ఐదు వేల ఐదు వందల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. కాకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది కోడిపుంజుని తీసుకున్న వాళ్ళే పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. డిస్కౌంట్ కూడా అవైలబిలిటీ ఉంది. Address Khammam district, Sathupalli. Okay friends, మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్ నంబర్ కింద టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.